తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఇప్పటికే కామారెడ్డి, మెదక్, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా వరదలు పోటెత్తుతున్నాయి. చాలా గ్రామాల్లో వరదల కారణంగా రాకపోకలు నిలిచిపోయాయి. కామారెడ్డిలో ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరడంతో ప్రజలు బయటకు వెళ్లలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇతర జిల్లాల్లో కూడా చాలా ప్రాంతాల్లో వర్షాల కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ రోజు కూడా రాష్ట్రంలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ముఖ్యంగా 5 జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడతాయని రెడ్ అలర్ట్ ప్రకటించింది. కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్, మెదక్, సిద్దిపేటల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్, భువనగిరి, ఉమ్మడి కరీంనగర్, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మిగతా జిల్లాల్లో కూడా పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే కామారెడ్డి, మెదక్, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా వరదలు పోటెత్తుతున్నాయి. అలాగే ఒక 5 జిల్లాలకైతే ప్రత్యేకించి కొన్ని అలర్ట్స్ కూడా జారీ చేస్తుంది వాతావరణ శాఖ. అసలు ఓవరాల్గా సిచ్యువేషన్ గురించి వాతావరణ శాఖ ఏం తెలియజేస్తోంది? అంటే ఎన్ని రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉంది, ఏంటి సిచ్యువేషన్? మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రత్న వెదర్ ఆఫీస్ నుంచి మనకి రిపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రత్న, ఏమిటి సిచ్యువేషన్? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తూ ఉన్నారు? అండ్ ఈ వర్షాలు ఇంకా ఎన్ని రోజులు ఇదే స్థాయిలో పడుతూ ఉంటాయంటున్నారు? అండ్ మోరోవర్ ఒక 5 జిల్లాలకైతే మాత్రం రెడ్ అలర్ట్ సైతం జారీ చేశారు అంటున్నారు. ఏమిటి పరిస్థితి?
ఎస్, గత కొన్ని రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరీ ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో ఇప్పటికే అత్యంత భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా వరదలు వచ్చి జనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. అలాగే వాహనాలు కొట్టుకుపోతున్నాయి. కొంతమంది ప్రాణాలు కోల్పోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఇప్పుడు అధికారులు కొన్ని అలర్ట్స్ ను జారీ చేయడం జరిగింది. ఇక ఇవాళ రేపు ఆరెంజ్ అలర్ట్ అనేది కంటిన్యూ అవుతుంది కొన్ని జిల్లాలకు, మరోవైపున కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. ప్రజెంట్ మనం అసలు హైదరాబాదుతో పాటు తెలంగాణ జిల్లాల్లో ఎక్కడెక్కడ ఇటు ఏదైతే వర్షం తీవ్రత, వర్ష ప్రభావం అనేది ఎక్కువగా ఉందనే దానికి సంబంధించి వెదర్ ఆఫీస్ నుంచి ఒకసారి ఆ డీటెయిల్స్ ను చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ నేను వెదర్ చార్ట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెదర్ చార్ట్ లో ఇప్పటికే ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసినటువంటి ప్రాంతాలలో వర్ష తీవ్రత అనేది ఎలా ఉందనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనకి ఇక్కడ బ్లూ కలర్ లో కనిపిస్తుందంతా కూడా ఇదంతా కూడా ఈ బ్లూ కలర్ అంతా కూడా వర్షం ఎఫెక్ట్, రెయిన్ ఎఫెక్ట్ ఉన్నటువంటి జిల్లాలు అనేవి మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పటికే అధికారులు తెలియజేశారు, నిన్న మొన్న 2 రోజుల పాటు కూడా ఇటు నిర్మల్, మెదక్, కామారెడ్డి జిల్లాలను వర్షం ముంచెత్తింది. సో ఈ ప్రభావం అనేది చాలా ఎక్కువగా కనిపించింది ఆయా జిల్లాలలో. ఇక అదే విధంగా ఇవాళ సైతం ఈ వర్షం ఎఫెక్ట్ అనేది ఆ జిల్లాలకు ఉంటుందనే విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. మనకి ఇక్కడ చాలా క్లియర్ గా చూడొచ్చు చార్ట్ లో మెదక్ అంతా కూడా బ్లూమయం అయిపోయింది. మెదక్తో పాటు కామారెడ్డి, నిర్మల్ ప్రాంతాలు కూడా పూర్తిగా వర్షం ఎఫెక్ట్ లో ఉన్నాయి. సో ఇక్కడ ఆల్రెడీ ఫ్లడ్స్ కురుస్తూ ఉన్నాయి, ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి, జనాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక వీటితో పాటు ఇక్కడ మనకి చాలా కనిపిస్తుంది రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మరోవైపున హనుమకొండ, ఇటు పెద్దపల్లి, జగిత్యాల ప్రాంతాల్లో సైతం వర్షం ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నిజామాబాద్ లో సైతం ఈ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. ఇక నిజామాబాద్ తో పాటు మరోవైపున మరికొన్ని జిల్లాలకు, ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు సైతం ఈ యొక్క వర్షం ఎఫెక్ట్ అనేది చాలా తీవ్రంగా ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇలా కరీంనగర్ తో పాటు ఇతర జిల్లాలు, సో మనకి ఇక్కడ రాడార్ లో కనిపిస్తున్నటువంటి జిల్లా నిజామాబాదు, అలాగే నిర్మల్ ప్రాంతం, అటు రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మెదక్, సిద్దిపేట, కరీంనగర్, ఇట్లు కామారెడ్డి ఈ ప్రాంతాల్లో, హనుమకొండ ఈ ప్రాంతాలలో వర్షం ఎఫెక్ట్ అనేది ఇవాళ చాలా ఎక్కువగా ఉండొచ్చు అనేది మనకి చార్ట్ను చూసినప్పుడు చాలా స్పష్టంగా తెలుస్తుంది. వీటితో ఇందులో భాగంగానే ఆ వాతావరణ శాఖ అధికారులు కొన్ని అలర్ట్స్ ను జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసినటువంటి జిల్లాలను ఒకసారి గమనించినట్లయితే మనకు ఆ మ్యాప్ లో చూసిన విధంగా హనుమకొండ, కామారెడ్డి, కరీంనగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, సంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది కంటిన్యూ అవుతోంది. ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతాల ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా నిర్మల్, మరోవైపున కామారెడ్డి, మెదక్ ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అక్కడ వరదల ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో బయటికి వచ్చేటువంటి వాళ్ళు కొంత సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అక్కడ సహాయక చర్యలు ఉన్నాయి. పూర్తిగా వాగులు వంకలు పొర్లిపోతూ ఉండటంతో రోడ్లన్నీ కూడా దెబ్బతిన్నాయి. కొన్ని వాహనాలు పూర్తిగా కొట్టుకుపోయినటువంటి విజువల్స్ ను కూడా చూసాము. ఇక ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసినటువంటి ప్రాంతాలు ఈ రకంగా ఉంటే మరోవైపున ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, జగిత్యాల్, జనగాం, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాద్, ములుగు, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సూర్యాపేట్, వికారాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాలకు ఎల్లో అలర్ట్ ని జారీ చేసి ఉంది. మనకి ఇక్కడ ఏదైతే ఇటు ఫ్లడ్ ఎఫెక్ట్ అనేది కనిపించినటువంటి ప్రాంతాలు ఏవి ఉన్నాయో, వర్షం ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు, ఈ ప్రాంతాలను మినహాయిస్తే ఈ ప్రాంతాలకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలు కూడా అంటే భారీ వర్షాలు, మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో వాళ్ళు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇక్కడ మనకు చూడొచ్చు భువనగిరి, ములుగు, వరంగల్, జన్గాన్, అలాగే ఇటు సంగారెడ్డి ఆయా ప్రాంతాలకు సంబంధించి కూడా ఈ యొక్క వర్ష ప్రభావం అనేది విస్తరించినటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు ప్రజెంట్ అక్కడ ఎల్లో అలర్ట్ అనేది జారీ అయి ఉంటుంది. ఎల్లో అలర్ట్కు సంబంధించి కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సో ఆ ప్రాంతాల ప్రజలు కొంత అలర్ట్ గా ఉండాలనేటువంటి విషయాన్ని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. దీని అంతటికీ కారణం ఆ సముద్ర మట్టం నుండి 7.6 మీటర్స్ వరకు కూడా సో వీటి యొక్క ప్రభావం అనేది కనిపిస్తుంది. సో ఇటు కొనసాగుతున్నటువంటి ఆవర్తనం కారణంగానే ఇటు అల్పపీడనం బలహీనపడి ఒరిస్సా తీరం వెంబడి ఆ తీరం దాటి యొక్క వర్షాల ఎఫెక్ట్ అనేది కొనసాగుతుంది. ముఖ్యంగా అరేబియా మహాసముద్రం, బంగాళాఖాతం నుంచి గాలులు వీస్తున్న కారణంగా మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాల పైన యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో అందులో భాగంగానే అక్కడ అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. సో వీటన్నిటిని ప్రజలు గమనించాలి. ఇవాళ రేపు కూడా ఈ యొక్క ఎఫెక్ట్ యొక్క ఈ ప్రభావం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తున్నట్టు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. మరోవైపున అధికారులు సమావేశం అవుతున్నారు, ఎక్కడికక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయనేది. ఇప్పటికే కొన్ని జిల్లాలకు ఎక్కడెక్కడైతే వర్షం ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉందో ఆ ప్రాంతాలకు ఆయా జిల్లాల కలెక్టర్లు సెలవులు ప్రకటించడం జరిగింది. అయితే క్లౌడ్ బరస్ట్ అనేటువంటి వస్తున్నటువంటి వార్తలకు సంబంధించి కూడా వాతావరణ శాఖ అధికారులు కొంత దాన్ని ఖండిస్తూ ఉన్నారు. 15 నుంచి 20 అంటే ఇప్పటి వరకు 15 సెంటీమీటర్ల లోపు మాత్రమే వర్షపాతం అనేది నమోదైంది. 15 నుంచి 20 సెంటీమీటర్ల వర్షపాతం అనేది నమోదైతే గనక ఖచ్చితంగా దాన్ని క్లౌడ్ బరస్ట్ గా అప్పుడు పరిగణిస్తామనేటువంటి విషయాన్ని ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక తెలంగాణ జిల్లాల పరిస్థితి ఎట్లా ఉంటే, ఇక హైదరాబాద్ మహానగరంలో ప్రస్తుతం ఎల్లో అలర్ట్ అనేది కంటిన్యూ అవుతుంది. అంటే మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి కురిసేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రజలు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. 41 గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఉంటాయి. కొంత ఇప్పటికీ అంటే అందరూ వినాయక చవితి ఆ వైపులో ఉన్నారు కాబట్టి పండుగ పురస్కరించుకొని ప్రతి గల్లీలోనూ వినాయకుని యొక్క మండపాలు పూజలు జరుగుతూ ఉంటాయి. సో ప్రజలందరూ కొంత చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది రాకపోకలు చేసేవాళ్ళు అనేది ఒకవైపున జిహెచ్ఎంసీ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక సమయంలో వర్షం కురుస్తూనే ఉంది. నిరంతరాయంగా రోజంతా కూడా ముసురు కమ్మి ఉంటున్నటువంటి నేపథ్యంలోనే ప్రజలు కొంత అలర్ట్గా ఉండాలన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అనేక కీలక విషయాలను తెలియజేయడం జరిగింది. ఇవాళ రేపు ఆయా జిల్లాలకు సంబంధించి కొన్ని జిల్లాల్లో ఎల్లో అలర్ట్ అనేది కొనసాగుతుంది, మరి కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది కొనసాగుతుంది. కాబట్టి సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు తెలియజేస్తున్నారు.
రత్న, ముఖ్యంగా ఏపీ తెలంగాణ బోర్డర్లో ఉన్నటువంటి విలేజెస్ కానీ అలాగే ఆయా జిల్లాల పరిస్థితి ఏమిటి? అండ్ మోరోవర్ ఈ వర్షాలు ఇంకా ఎన్ని రోజులు కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తోంది అంటున్నారు? ఒకవేళ కొనసాగినా మీరు చెప్పినట్టుగా ఈ క్లౌడ్ బరస్ట్ అనేటువంటి మాట అయితే విపరీతంగా వినబడుతోంది. అంటే అది ఏపీ తెలంగాణలపై కూడా క్లౌడ్ బరస్ట్ ఎఫెక్ట్ ఏమైనా కనిపించే అవకాశం ఉందంటారా? వాతావరణ శాఖ అధికారులు ఈ విషయంపై ఎలాంటి క్లారిటీ ఇస్తున్నారు?
ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు ఒక స్పష్టంగా తెలియజేయడం జరిగింది. 15 సెంటీమీటర్ల నుంచి 20 సెంటీమీటర్ల వరకు వర్షపాతం అనేది నమోదైతే దాన్ని అప్పుడు క్లౌడ్ బరస్ట్ గా పరిగణించాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అంతవరకు అనేది వర్షపాతం అనేది నమోదు అవ్వట్లేదు కాబట్టి ఇప్పటి వరకు దాన్ని వచ్చి కురుస్తున్నటువంటి వర్షాలను క్లౌడ్ బరస్ట్ గా ఆయా జిల్లాల్లో ఎక్కడైతే హెవీ రైన్స్ అనేవి కురుస్తున్నాయో, అంటే అత్యంత భారీ వర్షపాతం అనేది నమోదున్నటువంటి ప్రాంతాల్లో దాన్ని క్లౌడ్ బరస్ట్ గా అప్పుడే పరిగణించలేము అంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక మరోవైపు ఏపీ తెలంగాణ బోర్డర్లకు సంబంధించి కూడా పూర్తిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కనిపిస్తోంది. ఎందుకంటే ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్ళేటువంటి ప్రాంతాలకు సంబంధించి కూడా సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో వర్షాలు భారీగా కురుస్తున్న కారణంగా రాకపోకలకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఇప్పటికే మనం చాలా స్పష్టంగా చూడటం జరిగింది. మరోవైపున మెదక్, కామారెడ్డి, నిర్మల్ లాంటి ప్రాంతాలలో అత్యంత హెవీ అంటే అత్యంత భారీ వర్షాలు నమోదవుతున్నాయి. వీటి కారణంగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడుతూ ఉండటంతో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి వాగులు వంకలు పొంగి పొర్లి పూర్తిగా రోడ్లపైకి నీళ్లు వచ్చి చేరుతున్నాయి. వాహనాలు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఏకంగా నదులలో కొట్టుకుపోయినటువంటి సీన్స్ అనేవి ప్రస్తుతం ఈ జిల్లాల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఆయా జిల్లాలకు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేది లేకుండా చేయడం కోసం ఒకవైపున ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ రంగంలోకి దిగటం జరిగింది. ఇక ఎక్కడెక్కడైతే వర్షాల ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉందో ఇప్పుడు కామారెడ్డి కావచ్చు, మెదక్ కావచ్చు, నిర్మల్ లాంటి జిల్లాలకు సంబంధించి కలెక్టర్లు ఆ ఉన్నత స్థాయి సమావేశాలను ఏర్పాటు చేశారు. సమీక్ష సమావేశాలను ఏర్పాటు చేసి ఇప్పటికే విద్యార్థులందరికీ కూడా సెలవులు ప్రకటించినటువంటి పరిస్థితి కనిపించింది. ఇక ఇవాళ రేపు కూడా ఈ సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి కాబట్టి అధికారులు ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాలను ఏర్పాటు చేసుకుని ఎక్కడికక్కడ జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ పరిస్థితి అయితే ఇబ్బందికరంగా ఉందో వాటి మీద ఫోకస్ చేస్తున్నామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. మరోవైపున ఇటు మంత్రులు సైతం ఆయా జిల్లాలకు సంబంధించి ఫోకస్ చేయడం జరిగింది. మరోవైపున నిన్న మనం గమనించడం జరిగింది, ఎప్పుడైతే ఇటు కామారెడ్డి, ములుగు లాంటి ప్రాంతాలలో వరద ఉధృతి అనేది చాలా ఎక్కువగా అయ్యి ఇళ్లలోకి వాటర్ వచ్చేసి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత వాసులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నప్పుడు మంత్రి సీతక్క ఏకంగా ఇటు డీజీపీ జితేందర్ తో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆమె సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆయనతో సమీక్షించి అక్కడ చేపడుతున్నటువంటి సహాయక కార్యక్రమాల మీద కూడా ఆరా తీయడం జరిగింది. మరోవైపున ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అనేవి పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడైతే వరదల్లో చిక్కుకున్న వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చేందుకు సురక్షిత ప్రాంతాలకు తరలించడం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేస్తున్నటువంటి సీన్స్ కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో కొంతమంది విద్యార్థులు హాస్టల్స్ లో చిక్కుకుపోయినప్పుడు దాదాపు 300 మంది విద్యార్థులు హాస్టల్లో ఉన్నప్పుడు చుట్టూ వరద నీరు చేరడంతో అక్కడ ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడినప్పుడు ఆ లోకల్ గా ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, డిఆర్ఎఫ్ సిబ్బంది, మరోవైపున ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అన్ని అక్కడ పనిచేసి వాళ్ళందరినీ కూడా సురక్షితంగా వేరొక ప్రాంతానికి తరలించినారు. ఇక అలాగే ఎక్కడెక్కడైతే కొంత ఈ వర్షాల ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందో వాటన్నిటి మీద కూడా ఇప్పుడు అధికారులు ఫోకస్ చేస్తూ ఉన్నారు.
Okay, thank you Ratna.
బంగాళాఖాతంలో అల్పపీడనంతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. అల్పపీడన ప్రభావంతో పలు చోట్ల వర్షాలు కురుస్తుండటంతో హోంమంత్రి అనిత సమీక్ష నిర్వహించారు. వివిధ జిల్లాల కలెక్టర్లతో ఫోన్లో మాట్లాడి అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. లోతట్టు ప్రాంత ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని, కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. క్షేత్రస్థాయిలో అధికారులు అందుబాటులో ఉండాలంటూ సహాయ చర్యలకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. ప్రమాదకరంగా ఉన్న హోర్డింగ్లు, కూలిన చెట్లను వెంటనే తొలగించాలంటూ హోంమంత్రి అనిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బంగాళాఖాతంలో అల్పపీడనంతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. అల్పపీడన ప్రభావంతో పలు చోట్ల భారీగా వర్షాలు పడుతూ ఉన్నాయి. దీంతో హోంమంత్రి అనిత సమీక్ష నిర్వహించారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సూర్యప్రకాష్ సిద్ధంగా ఉన్నారు. ప్రకాష్, ఏమిటి సిచ్యువేషన్? ఓవరాల్ గా అల్పపీడన ప్రభావం ఏపీపై ఎలా ఉంది? అలాగే వాతావరణ శాఖ అధికారులు పోడ్కాస్ట్ ఏం చెప్తూ ఉన్నారు? రానున్న 24 గంటలు అంటున్నారా, 48 గంటలు అంటున్నారా? ఏమిటి పరిస్థితి?
Ramana, good morning. కోస్తాంధ్రకు చెంది అయితే భారీ వర్ష సూచన అయితే ప్రస్తుతం అయితే ఉంది. దాదాపు కోస్తాంధ్ర మొత్తం కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి ఉంది. వాయు బంగాళాఖాతంలో ఏదైతే అల్పపీడనం కొనసాగుతుందో దానికి సంబంధించి దాదాపు తీరం వెంబడి ఏవేవైతే జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల్లో కూడా భారీ ఎత్తున అయితే వర్షాలు కురిసే అవకాశం ఉంటుందనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. ముఖ్యంగా కోస్తాంధ్రలో అయితే ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అలానే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం అయితే జరిగింది. అలానే రాయలసీమ జిల్లాకైతే ఎల్లో అలర్ట్ ని అయితే హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తాలో అయితే మరింత అత్యధికంగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉందనే విషయాన్ని అయితే తెలియజేసిన పరిస్థితి ఉంది. దీని అంతటి ప్రభావం ఎలా ఉందంటే వాయు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ లో భారీ వర్షాలు, ఆంధ్రప్రదేశ్ తో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. దీని ప్రభావంతో కోస్తాంధ్రకు ఆరెంజ్ అలర్ట్, రాయలసీమకి అయితే ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ తీరం వెంబడి దాదాపు 30 నుండి 45 కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే అవకాశం ఉండటంతో మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దని హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ తీర ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో విశాఖపట్నం నుండి అవతల గోపాలపురం వరకు, అంటే ఒరిస్సా గోపాలపురం వరకు దాదాపు అత్యధికంగా మత్స్యకారులు అయితే వేటకు వెళ్తుంటారో. గతంలో హెచ్చరికలు జారీ చేసినా కూడా చాలా మంది అయితే వేటకు వెళ్ళిన పరిస్థితి ఉంటుంది. అలా వారి యొక్క ప్రాణాలు కోల్పోవడంతో దాదాపు ఎక్కడికక్కడ కోస్టల్ గార్డ్స్ తో పాటు లోకల్ పోలీసింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేసి ఎవరు కూడా వేటకు వెళ్లకుండా అడ్డుకునే పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. మరో పక్కన ప్రస్తుతం ఒడిశా తీరంలో అయితే ఈ వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగడంతో దీని ప్రభావంతో అయితే మరింత రాగల 48 గంటల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఈ యొక్క వర్షం గత 4-5 రోజులుగా కూడా ఇదే విధంగా భారీగా కురవడంతో అయితే దాదాపు రాకపోకలన్నీ కూడా స్తంభించిపోవడంతో జనజీవనం అంతా కూడా స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ముఖ్యంగా ఘాట్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అరకు, పాడేరు, సుంకి ప్రాంతం నుండి వచ్చే ఒరిస్సా నుండి ఆంధ్రకు, ఆంధ్ర నుండి ఒరిస్సాకు వెళ్లే ఈ ఘాట్ రోడ్స్ అన్ని కూడా జలమయం కావడం, కొండ చర్యలన్నీ కూడా ఈ వర్షాల కారణంగా మెత్తబడిపోవడంతో కొండ చర్యలు కింద పడిపోయే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, ఎవరు కూడా ఈ ప్రయాణాలకి చెక్ పెట్టాలని, ఎవరు కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళొద్దన్న విషయాన్ని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఓన్లీ ఆర్టీసీ బస్సెస్ ఏవైతే కొన్ని సర్వీసెస్ మాత్రమే పంపిస్తున్నారు. దాంతో పాటు ప్రైవేట్ వాహనాలను అయితే ప్రస్తుతం అనుమతించిన పరిస్థితి లేదు. అలానే ఎగువ ప్రాంతాల నుండి ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల నుండి అత్యధికంగా వర్షాలు పడి అక్కడ నుండి వరదలు మొత్తం కూడా ఈ నదులు వెంబడి రావడంతో ఇక్కడ స్వర్ణముఖి నది కావచ్చు, ఇంద్రసేన నది కావచ్చు, గోదావరి, కృష్ణా జలాల్లో అయితే భారీ ఎత్తున అయితే వర్షాలు కురవడంతో అక్కడ నుండి ఎక్కువగా నీరు బయటికి ఈ సైడ్ ఆంధ్రప్రదేశ్ వైపు రావడంతో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్రమత్తమైన పరిస్థితి ఉంది. ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకైతే చేరవేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కొండవాలు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా అక్కడ నుండి తరలించి సురక్షిత ప్రాంతాలకి తరలించాల్సిందిగా అయితే అధికారులను అయితే హోంమంత్రి వంగలపూడి అనిత అయితే ఆదేశాలు జారీ చేశారు. అందుకు సంబంధించి ప్రతి జిల్లాలో తీరం వెంబడి ఏవేవైతే జిల్లాలు ఉన్నాయో రెడ్ అలర్ట్ కావచ్చు, ఎల్లో అలర్ట్ కావచ్చు, ఎక్కడైతే అలర్ట్స్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు ఆ జిల్లాల అధికారులతో కావచ్చు, అలానే జిల్లా కలెక్టర్లతో కూడా హోంమంత్రి అనిత అయితే సమీక్ష నిర్వహిస్తూ నిత్యం కూడా వాటిపైన మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వాతావరణ సూచనల ప్రకారంగా అయితే ఉత్తర కోస్తాంధ్రలో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో 1-2 ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండడంతో వర్షాలతో పాటు తీరం వెంబడి అత్యధికంగా గాలులు రావడంతో సముద్రం మొత్తం కూడా అల్లకల్లోలంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా రోడ్డు వైపు ఇప్పుడు విశాఖ బీచ్ పరిధిలో మాట్లాడుకుంటే బీచ్ కి రోడ్డుకి మధ్యలో అయితే ఇసుక తెన్నులు ఎన్నో ఉంటాయి. కానీ ఆ ఇసుక తెన్నులు దాటైతే రోడ్డు పైకి అయితే ఈ యొక్క వాటర్ వచ్చే, అంటే రోడ్డుకి దగ్గరలో అయితే వాటర్ వచ్చే పరిస్థితి కనిపించడంతో ప్రజలు కూడా అప్రమత్తం అవుతూ వాళ్ళు కూడా వెళ్ళడానికి అయితే భయపడిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం పర్యాటక శాఖకు సంబంధించి పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి బీచ్ రోడ్ లో ఉంది. అలానే అరకు ప్రాంతానికి కూడా ప్రస్తుతం పర్యాటక శాఖను అయితే అనుమతించడం లేదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు Ramana.
Okay, thank you Prakash. ఏపీలో వర్షాల పరిస్థితి ఎలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఒక్కసారిగా విరుచుకుపడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో వర్షాలు మరింత జోరందుకున్నాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కుండపోత వానలు పడుతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి మెదక్, కామారెడ్డి, హైదరాబాద్ సహా అనేక జిల్లాలు వర్షాల దెబ్బకి అతలాకుతలమవుతున్నాయి. ఈ సందర్భంగా కామారెడ్డి, మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు అధికారులు. అయితే భారీ వర్షాల కారణంగా పలు చోట్ల వాహనాలు సైతం వరదల్లో కొట్టుకుపోయాయి. రామాయంపేటలో సుమారు 300 మంది విద్యార్థులు వరద నీటిలో చిక్కుకుపోవడంతో సమయానికి స్పందించి రెస్క్యూ బృందాలు వారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చాయి.
6, 7, 8 మంది అవుతాం.
ఇక భారీ వర్షాల దృష్ట్యా కామారెడ్డి, మెదక్, నిర్మల్, ఆదిలాబాద్, కొమరంభీం జిల్లాల్లోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. ఇక రేపు ఎల్లుండి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. అయితే ఈ వర్షాల దెబ్బకు రవాణా సౌకర్యాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. రోడ్లు జలమయం కావడంతో పాటు పలు రైళ్లు కూడా క్యాన్సిల్ చేశారు. దీంతో విద్యార్థులు పరీక్ష కేంద్రాలకు వెళ్లే పరిస్థితి లేకుండా పోయింది. ఇక తెలంగాణ విశ్వవిద్యాలయం ఇవాళ జరగాల్సిన పీజీ, బీఎడ్, ఎంఎడ్ పరీక్షలను వాయిదా వేస్తున్నట్లు పరీక్షల నియంత్రణాధికారి ప్రకటించారు.
ఇక భారీ వర్షాల దృష్ట్యా కామారెడ్డి, మెదక్, నిర్మల్, ఆదిలాబాద్, కొమరంభీం జిల్లాల్లోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. ఇక రేపు ఎల్లుండి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ఈ వర్షాల దెబ్బకు రవాణా సౌకర్యాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. రోడ్లు జలమయం కావడంతో పాటు పలు రైళ్లు కూడా క్యాన్సిల్ చేశారు. దీంతో విద్యార్థులు పరీక్ష కేంద్రాలకు వెళ్లే పరిస్థితి లేకుండా పోయింది. ఇక తెలంగాణ విశ్వవిద్యాలయం ఇవాళ జరగాల్సిన పీజీ, బీఎడ్, ఎంఎడ్ పరీక్షలను వాయిదా వేస్తున్నట్లు పరీక్షల నియంత్రణాధికారి ప్రకటించారు. ఓవరాల్గా తెలంగాణ అంతటా కూడా వర్షాలు విపరీతంగా పడుతూ ఉన్నాయి. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, ఓవరాల్ సిచ్యువేషన్ ఏంటి అంటే వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తూ ఉన్నారు? అండ్ పిల్లలకు స్కూళ్లకు అండ్ కాలేజీలకు సెలవులు కూడా ప్రకటించారు. అండ్ మోరోవర్ రేపు ఎల్లుండి కూడా ఇదే సిచ్యువేషన్ ఉంటుందంటున్నారు. మరోవైపు పరీక్షలను సైతం రద్దు చేస్తున్నారు విశ్వవిద్యాలయాలకు చెందిన అధికారులు. ఎలా ఉంది ఓవరాల్గా సిచ్యువేషన్?
అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యొక్క కురుస్తున్న భారీ వర్షాలకు మాత్రము విద్యాశాఖ సెలవులు ప్రకటించింది. ఎందుకంటే ఇప్పటికే మెదక్, నిర్మల్, ఆసిఫాబాద్, కామారెడ్డిలో యొక్క భారీ వర్షాలతో పూర్తిగా అతలాకుతలమైన నేపథ్యంలో దీనికి సంబంధించి విద్యా సంస్థలకు కూడా సెలవు ప్రకటించారు. ముఖ్యంగా చూస్తే కొన్ని విద్యా సంస్థలకు సంబంధించి కూడా స్కూళ్ళు లోతట్టు ప్రాంతాలు ఉన్న నేపథ్యంలో కూడా అక్కడ కూడా చాలా తీవ్రంగా దీనికి సంబంధించి యొక్క వర్షపు నీరు నిలిచిపోవడంతో దీనికి సంబంధించి ఒక విద్యా సంస్థల యొక్క కీలకమైన నిర్ణయం కూడా తీసుకున్నారు. ముఖ్యంగా చూస్తే మాత్రము ప్రధానంగా ఇటు నిర్మల్, ఆసిఫాబాద్, కామారెడ్డి, మెదక్ ప్రాంతాలలో దీనికి సంబంధించి స్కూళ్లతో పాటు యొక్క అన్ని పరీక్షలు కూడా రద్దు చేస్తున్నట్టుగా దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా హెచ్చరికలు అంటే ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే ఈ రోజుతో పాటు రేపు కూడా ఈ యొక్క సెలవు దీనికి సంబంధించి కూడా ప్రకటించే అవకాశం ఉంది. అయితే ప్రజెంట్ మాత్రం ఈ రోజు సెలవు ప్రకటించారు. రేపు ఒకవేళ ఇదే భారీ వర్షాలు కంటిన్యూ అయితే రేపు కూడా సెలవు ఉంటుందని చెప్పి కూడా దీనికి సంబంధించి ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి అన్ని జిల్లాల విద్యా సంస్థలకు సెలవులు ప్రకటిస్తూ జిల్లా కలెక్టరు అన్ని అనుదీప్ దురిశెట్టి కూడా ఈ యొక్క ఒక కీలకమైన ప్రకటన చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. జిల్లాలతో పాటు ప్రభుత్వ ఎయిడెడ్ ప్రభుత్వ యజమానులకు సంబంధించి కావచ్చు, ప్రైవేట్ యజమానులకు సంబంధించి ఒక భారీ వర్ష పరిస్థితుల నేపథ్యంలో అందరూ కూడా సెలవు ప్రకటించాలని చెప్పి కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇటు ప్రైవేటు సంబంధించిన అన్ని విద్యా సంస్థలు కూడా ఇప్పటికే ఒక సెలవు కూడా ప్రకటించింది. దాని తర్వాత దీనికి సంబంధించి చూస్తే మాత్రం ప్రధానంగా రేపు సిచ్యువేషన్ ఎలా ఉంటుందనే దాన్ని బట్టి రేపు కూడా సెలవు ఇవ్వాలా లేదా అనేది మాత్రము దీనికి సంబంధించి కలెక్టర్ ఆదేశాలు కూడా జారీ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఓకే, ప్రాజెక్టుల వద్ద పరిస్థితి ఎలా ఉంది? అలాగే అధికారులు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ కానీ అంటే చాలా చోట్ల కొన్ని కొన్ని చెదురుమదురు ఘటనల గురించి సంబంధించి వింటూ ఉన్నాం. అంటే ఒక ముగ్గురు రైతులు దూరంగా ఉండిపోవడం కానీ, అలాగే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ స్కూల్ పిల్లల బస్సు ఒకటి, ఇలాంటి ఘటనలన్నీ కూడా జరుగుతున్నాయి. వీటికి సంబంధించి స్పెషల్ డ్రైవ్లు ఏమైనా చేపడుతూ ఉన్నారా రాష్ట్ర వ్యాప్తంగాను? ఏంటి సిచ్యువేషన్?
అయితే ఇప్పటికే దీనికి సంబంధించి అధికారులు ఎక్కడికక్కడ చర్యలు కూడా తీసుకుంటున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఈ యొక్క పూర్తిగా చాలా చోట్ల కూడా డ్యాంలకు సంబంధించి పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో మాత్రము ప్రతి ఒక్కరు కూడా చాలా కీలకంగా ఉండాలి, చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా పూర్తిగా అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలో గత 2 రోజులుగా కురుస్తున్న యొక్క భారీ వర్షాలతో చెరువులు కూడా పూర్తిగా కుంటలుగా దీనికి సంబంధించి కూడా కల్పిస్తున్నాయి. అంతేకాకుండా కల్వర్ట్ల నుంచి కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి అధికారులు అన్ని చర్యలు తీసుకున్నా దీనికి సంబంధించి మాత్రము ఇక్కడ యొక్క వర్షపు నీరు మాత్రం పెద్ద ఎత్తున కురవడంతో మాత్రము పూర్తిగా రాకపోకలు కూడా బంద్ చేశారు. నిర్మల్ భైంసా డివిజన్ లోని ఒక కుంటాల మండలంలో కల్లూరు కుంటాల రాజధాని మార్గంలో ప్రమాదకరంగా మారింది. రాత్రంతా భారీ వర్షాలు కురవడంతో అందుకూరు అలుగు ఉధృతంగా దీనికి సంబంధించి ప్రవహించడంతో అక్కడ ప్రాంతాలన్నీ కూడా బంద్ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులను మాత్రము ప్రభుత్వం అప్రమత్తం చేసింది.
Okay, thank you Bhavan.